రైట్ సార్ అందరికీ నమస్కారం అండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడవ తారీఖున పోలింగ్ జరిగింది పోలింగ్ జరిగిన తర్వాత వాస్తవాన్ని గ్రహించారు పోలింగ్ సరళి గమనించారు ఇక ఆ రోజు నుంచి మొదలుపెట్టారు నిరాశ నిస్పృహలతోటి ఎవరు కనపడితే వాళ్ళ మీద అభండాలు వేస్తున్నారు అపోహలు సృష్టిస్తూ ఉన్నారు ఈ రోజున వాళ్ళ బ్లూ పత్రిక బ్లూ పత్రికలు అంటాం కదా నీలిపత్రికలు అవి ఆ వెబ్ వెబ్కాస్టింగ్ హైజాక్ అంట వెబ్కాస్టింగ్ హైజాక్ అని రాస్తూ ఆ బటన్లు నొక్కేది చంద్రబాబు గారి దగ్గర ఉన్నాయంట ఏమి బుద్ధి లేని రాతలయ్యా మీది పత్రిక ఉందని చేతుల్లో పెన్నుందని మీ నోటికొచ్చినట్టు రాస్తారా వెబ్కాస్టింగ్ మ్యాండ్ బై హూమ్ అందుకే నన్ను అవగాహన రాహిత్యుడు అతను సజ్జల రామకృష్ణారెడ్డి అతనికి ఏమి తెలియదు తెలిసినట్టుగా ఒక మేధావిలాగా ఒక సృష్టిస్తాడు ఎదురు వాటి అందరికీ వెబ్కాస్టింగ్ ఎవరు కంట్రోల్లో ఉంటుంది ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటుంది దాన్ని ఎవరు సూపర్వైజ్ చేస్తారు జిల్లాలో డిస్టిక్ కలెక్టర్ చూస్తున్నారు నియోజకవర్గాల్లో ఆరువోస్ చూస్తారు ఆరు అంటే జాయింట్ కలెక్టర్ సీనియర్ ఆఫీసర్లు ఆర్డీఓలు ఆ స్థాయిలో ఉంటారు వాళ్ళందరూ ఎవరు మీరు పోస్ట్ చేసిన వాళ్ళు కలెక్టర్లు కలెక్టర్లందరూ జాయింట్ కలెక్టర్లు అందరూ మీరు పోస్ట్ చేసిన వాళ్ళు కాదా పిఓలందరూ మీరు పోస్ట్ చేసిన వాళ్ళు కాదా మా మీద పడేడు స్థరమ బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా చంద్రబాబు గారు ఎట్లా మీటర్లు నొక్కుతారాయా బటన్స్ చంద్రబాబు నొక్కుతున్నాట మీరు ఏదో బటన్లు నొక్కారని ఈయనకెందుకు ఆ నొక్కుడు కార్యక్రమం పెడతారు వెబ్కాస్టింగ్కి ఈయనకేం సంబంధం వెబ్కాస్టింగ్కి ఈయనకేం సంబంధం అంటే మీ ఇష్టం వచ్చినట్టుగా మీ బ్లూ పత్రికల్లో నీళ్ళ పత్రికల్లో వ్రాస్తే అది జనం నమ్మాలా అందుకే రాష్ట్ర ప్రజలారా ఈ మోసపు పత్రికల్ని నమ్మకండి అంటున్నాను నేను ఎప్పుడు అనలేదు సాక్షి పత్రిక ఇది మోసపు పత్రిక చీటింగ్ పత్రిక చెత్త పత్రిక అబద్ధాలు రాసే పత్రిక దీన్ని అని చెప్పి నేను ఈ రోజున పిలుపునిస్తూ ఉన్నాను నేను చంద్రబాబు గారు బటన్ నొక్కుతాడంట అంట మేము ఆ కూర్చున్నారు దర్జాగా కూర్చున్నారు ఆయన మా అందరిని మానిటర్ చేశారు ఇక్కడ ఐ వాజ్ విత్ హిమ్ ది ఎంటైర్ డే ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడున్నర ఎనిమిది గంటలకు ఆయన వెళ్ళిపోయేంత వరకు కూడా ఆయనతోటే ఉన్నాను నేను ఏ బటన్ ఒక్కటో నేను చూడలేదే నేను చూడండి ఎక్కడ కనపడిందే సాక్షి పర్సన్ ఆయనకు ఎదురుగా ఆయన పక్కన ఆయనతో ఉన్న వాళ్ళ మాకు తెలియకుండా నీకు కనపడేటట్టుగా ఏ బటన్ ఒక్కడే బుద్ధి లేని రాతలు జ్ఞానం లేని రాతలు సిగ్గు లేని రాతలు అవగాహన లేని రాతలు వ్రాస్తారా ఆ రాతలు ప్రజలు నమ్ముతారా నిరాశ నిస్పృహతోటి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు వాళ్ళు సగం మంది లీడర్స్ లేరండి దేవగౌన్ అండర్గా ఉండు చెప్పమనండి నేను ఒక్క పేరు పిలుస్తా లేచి నిలబడమనండి స్కూల్లో టీచర్ పిలిచినట్టు ఏ రోజమ్మ నిలబడంటే ఆమె ఏ అమ్మటే అంటే లేడాయన ఏ కోమటంటే లేడు ఏ సుబ్బయ్య అంటే లేడు ఎంకాయ అంటే అందరూ వాళ్ళకి అర్థమైపోయింది తిరోగమన దిశలో ఉన్నాం మనం ఓడిపోతున్నాం మనం ప్రజలు మనల్ని తిరస్కరించారు అయ్యా జగన్మోహన్ రెడ్డి మీ దుర్మార్గ పరిపాలనకి మా అందరినీ తిరస్కరించారని వాళ్ళందరూ అనుకుంటున్నారు ది కంటెస్టెడ్ క్యాండిడేట్స్ అందుకే నిరాశా నిష్హులతోటి నోటికొచ్చినట్లుగా బండాలు వేస్తున్నారు లోకేష్ బాబుకి వచ్చింది అంటే లోకేష్ బాబు రావులు అందరికి వచ్చింది సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చింది నీకు లేదా అది సెల్ ఫోన్ నువ్వు నవ్వుతానంటే సెల్ ఫోన్ సజ్జలా నీ దగ్గర లేదా ఉంటే ఆ రోజున వచ్చింది కదా లోకమంతా కోడే కూసింది ఆ రోజున మీ గౌరవ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మంది మార్పుడంతో ఆ బూత్లోకి వెళ్ళటం ఆ బూత్లో ఉన్న పీఓస్ అధికారులందరూ కూడా లేచి నిలబడి ఆయన్ని స్వాగతించటం నమస్కారాలతోటి ఈయన సరాసరి అక్కడికి వెళ్ళటం దాన్ని బద్దలు కొట్టడం అవన్నీ కూడా వీవీ ప్యాట్స్ అన్ని బయటపడటం వీవీ ప్యాట్ చూశాడు ఆరు వైసీపీ ఇరవై రెండు టీడీపీ గర్మవేరులు ఎత్తాడాయన ఈ బూత్లోనే ఈ రకంగా టీడీపీకి ఇంత మెజార్టీ ఉంటే నా బతుకు అవుట్ నేను ఓడిపోతున్నానని ఏదో అసలే కోతి కళ్ళు తాగింది నిప్పు తొక్కింది ఇంకెట్లా ఉంటుంది ఆ కోతి పరిస్థితి అదే ఆ రోజున మిస్టర్ పిన్నెల్లి పరిస్థితి బద్దలు కొట్టాడు బయటపడింది మెజార్టీ టీడీపీకి వస్తుంది ఏది అబ్సల్యూట్ మెజార్టీ టీడీపీ కనపడుతుంది ఏమి చేయాలి అర్థం వల్ల కనిపించిన వైద్య టీడీపీ వాళ్ళందరినీ కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు మా శేషగిరి ఏజెంట్గా ఉంటే అతను ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడు బయటకు వచ్చిన తర్వాత వీడిని వేసేయండి రా చెప్పాడు వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడు అది అటెంప్ట్ మర్డర్ కాదా అక్కడ ఉన్న పోలీసులు ఏం చేస్తారండి గాడివులుగా సారీ అతను ఏం చేశారండి ఇద్దరు పోలీసులు వేస్తే వాళ్ళు పట్టుకోవద్దండి ఇతన్ని పట్టుకొని బంధించి పడరెక్కలు విరిచి కట్టి తారుతో కట్టి లేకుండా హ్యాండ్ కప్ ఉంటే హ్యాండ్ కప్ వేసి అతను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళొద్దండి దగ్గరుండి కారు ఎక్కిచ్చి పంపిస్తారా అది మీ పోలీసులు నువ్వు నియమించిన పోలీసులు నీ తాబేదారులుగా పనిచేసిన పోలీసులు చంద్రబాబు గారికి సంబంధం అండి ఈ రోజున నీ గత ఏంటి పరారిలో ఉన్న పోలీస్ అంటే తడుపుకుంటున్నావు నువ్వు నీ పేరు చెబితే పోలీసులు కూడా ఆ రోజు తడుపుకున్నారు ఇప్పుడు పోలీసుల పేరు చెబితే నువ్వు నీ తమ్ముడు తడుపుకోట్లా ఇంకా మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడతారా నేను అడుగుతున్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఇంకా నువ్వు ప్రెస్ మాట్లాడే ధైర్యం ఉందా నీకు వాళ్ళ నాయకుడు అంట వెళ్ళేటప్పుడు అంట నూట నాలుగు నాలుగు వస్తాలే అన్నా అని ఈయనకి చెప్పాడంట ఏంటి నూట నాలుగు నాలుగు వచ్చేది ఎక్కడ నీకు నూట నాలుగు నాలుగు వచ్చేది ఇంకా ఎవరిని మోసం చేస్తావు మిస్టర్ చీఫ్ మినిస్టర్ ఇంకా ఎవరిని మోసం చేస్తావు అంటే జారిపోతున్నారు అందరు కూడా కొన్ని చోట్ల తమ్ముడు నవ్వుతున్నావు కొన్ని చోట్ల ఏజెంట్గా ఉండడానికి రావటం లేదు కౌంటింగ్కి తెలుసా మీకు నేను చెబుతాను ఆ విలేజ్ కూడా ఆ విలేజ్లో నేను ఆ సెంటర్లో సారీ ఆ సెంటర్లో నేను కౌంటింగ్ ఏజెంట్గా వెళ్ళను ఎందుకు ఈ పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది అన్ని రోజులు ఒకలాగా ఉంటాయనుకున్నాం లేదు ప్రజలు తిరగబడిన రోజున ఒక నిశ్శబ్ద విప్లవం మీకు తెలియకుండా మీకు తెలియకుండా భగ్యమని మండింది ఆ రోజున అన్ని పోలింగ్ బూతుల్లో కూడా ఆ నిశ్శబ్ద విప్లవ గొప్పతనాన్ని చూపించారు నేను ఆ బటన్ నొక్క నేను ఈ బటన్ నొక్క అన్నది ఏమీ లేదండి ప్రజలకి అభివృద్ధి కావాలా సంక్షేమం కావాలా డెవలప్మెంట్ కావాలా రాష్ట్రం ప్రజాస్వామికంగా నడవాలా రాజ్యాంగబద్ధంగా నడవాలా స్వేచ్ఛగా బజార్లకు వెళ్లే అవకాశం వారికి కావాలా అర్ధరాత్రైనా క్షేమంగా తిరిగి వచ్చే పరిస్థితులు కావాలా అవి ఉన్నాయా నేను ఒక అడుగుతున్న పిన్నెల్లిని ఉన్నాయా క్షేమంగా తిరిగి రాగాల మీ కిషోర్ దెబ్బకి నీ ఇద్దరు దెబ్బకి ఎవరైనా వస్తారా కానీ ఇప్పుడు బయటకు వస్తున్నారు సాయంత్రం అయితే మాచర్ల సెంటర్లో కూడా జనంతో నిండిపోయింది ఎందుకు స్వేచ్ఛావాయువులు పిలుచుకున్నారు ఎప్పుడైతే ఈ అన్నదమ్ములు ఇద్దరు పరారులో ఉన్నారో ఎప్పుడైతే పోలీసులు వీళ్ళు వంటపడ్డారో వీళ్ళు అసలు భద్రయలు కాదు వట్టి వట్టి ఉత్తి భద్రయలు అని తెలిసిన తర్వాత జనమంతా కూడా మాచర్లలో వీధుల్లో సరదాగా తిరుగుతున్నారు చెన్నకేశ్వరుడు గుడి దగ్గర స్వేచ్ఛగా వెళ్తున్నారు దేవుణ్ణి స్వేచ్ఛగా సందర్శించుకుంటున్నారు అక్కడ మీరెప్పుడైతే వట్టి భద్రయలుగా తేలిపోయారో పోలీసులను చూసి భయపడి పారిపోయారో ఎప్పుడైతే దాక్కుని మారువేషాల్లో తిరుగుతున్నారో ఎప్పుడైతే కార్లు మారి ఈ కారు ఆ కారు అని ఆటోల్లో రిక్షాల్లో తిరుగుతున్నారో అర్థమైంది ఇది పనిచేసే భద్రయ్య కాదు ఒట్టి అని తెలిసిన తర్వాత ప్రతి కేసులో త్రీ నాట్ సెవెన్ పెట్టాల ప్రతి కేసు యూ టైట్ టుదాం ప్రతి కేసులో యుద్ధి ఏ వన్ మాచెలలో రిజిస్టర్ చేసిన నేను పోలీసుకి చెబుతున్నా నేను మీరు చిత్తశుద్ధితో ఇన్వెస్టిగేట్ చేస్తే ప్రతి కేసులో ది స్పిన్నెల్లి బ్రదర్స్ ఆర్ అర్ధవాన్ ఎన్ని కేసులు రిజిస్టర్ వేసేయండి చంపేయండి ఇదేమో ధర్మ పరిపాలన రాజ్యాంగ పరిపాలన ఏదైనా మీ సొంత పరిపాలన మీ రాజ్యమా అది మీకు ఎవరు రాసి ఎవరన్నా ప్రజలు అదే తెలీదా కానిస్టేబుల్ అక్కడికి రావాలంటే ఈయన ఎస్ఎన్ఆాలంట కానిస్టేబుల్ ఎస్పీ పోస్ట్ చేయడు ఇతను అంట ఒక ఎస్ఐ రావాలంటే ఇతను కాళ్ళు పట్టుకోవాలంట ఒక సిఐ రావాలంటే ఈయనకి నెల జీతం కట్టాలంట ఒక డిఎస్పీ రావాలంటే ఇక సాష్టాంగ పడాలంట ఏమిటి అంటే యువర్ క్రియేటెడ్ యువర్ ఓన్ డొమైన్ దే యువర్ క్రియేటెడ్ ఓన్ కింగ్డమ్ దే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విరచత రాజ్యాంగం ఉన్నది ఇక్కడ తోలు వలుస్తుంది రాజ్యాంగం ఇప్పుడు అదే జరిగింది కదా ఈరోజు మాచల్లు వెళ్ళగలవా నువ్వు మాచల్లో ఉండగలవా మాచల్లెళ్ళే రోడ్డు మీద టీ తాగలవా దిస్ ఈజ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇది భారత రాజ్యాంగం ఇది తోలు వలుస్తుందని కొద్ది రోజులే నడుస్తుంది ఇటువంటిది ఆటే కాలం నడవదని చెప్పి బుద్ధి చెప్పింది మిగతా వాళ్ళు తాడిపత్రి వాళ్ళకి తిరుపతి వాళ్ళకి ఇంకెక్కడక్కడ అనంతపురంలో వాళ్ళకి నీ జాతి వాళ్ళకి జాతి అంటే నాట్ క్యాస్ట్ నీ రకంగా నీ విధంగా వ్యవహరించే వాళ్ళందరికీ నీ జీవితం ఈ రోజున గుణపాఠం మార్చేళ్ళ వెళ్ళటానికి లేదని ఈ బహిష్కరణ ఒక గుణపాఠం రౌడిజం చేసే వాళ్ళకి దౌర్జన్యం చేసే వాళ్ళకి ప్రజల్ని భయప్రాంతాలకు గురి చేసే వాళ్ళందరూ కూడా ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జీవితం ఒక గుణపాఠం అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇండియన్ కాన్స్టిట్యూషన్ సుప్రీం ఇండియన్ లా బౌత్ లంబీ హై కా హాత్ బౌత్ లంబీ హై నీకు తెలుసు కదా ఉర్దూ లంబీ కూడా బౌత్ లంబా హై పక్కడితే కామవుతుంది నువ్వు ఎక్కడున్నా కూడా పట్టుకుంటుంది అయిపోయి నువ్వు అక్కడ ఏ ఫామ్ హౌస్లో ఉన్నావు అక్కడ ఉన్నావు ఎక్కడ కార్లు ఎక్కావు ఈ కారు నుంచి అటో లేవు ఆ నుంచి ఇటే లేవు ఆటో లేవు ఎక్కడున్నా వదిలిందా నేను తోలు తీసి పట్టుకొచ్చింది ఇప్పుడు మాచెల్లు ఏదైతే నా సామ్రాజ్యం అనుకున్నావో ఆ మాచెల్లో నేను అడుగుపెట్టం లేదు ఇది వీటిని దాటి ఎక్కడికి వెళ్తావు అందుకే నేను అంటున్నా మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి చిరునవ్వుతో ఆనందంగా ఓటమిని అంగీకరించాలా ప్రజలు మనల్ని తిరస్కరించారు ప్రజలు మనల్ని వద్దనుకున్నారు అని బంగారు పళ్ళెంలో పెట్టి అధికారాన్ని మీరు చంద్రబాబు నాయుడు గారికి పోలా దట్ ఈస్ ద సిచ్యుయేషన్ ఇయర్ మాచెలలో టూ జీరో టూ బూత్లోనే మీ పరిస్థితి అలాగ ఉంటే మిగతా చోట్ల ఎలా ఉంటుంది అదే అందుకే నా నిశ్శబ్ద విప్లవం ఈ విప్లవం మీ పార్టీని కాలు కిందేస్తొక్కింది ఇప్పుడప్పుడే లేచేది లేదు ఆ రాజ్యాంగము ప్రజాస్వామ్యము అనే ఇనుప పాదం మీ పార్టీని తొక్కేసింది ఏ మిస్టర్ నైచెల్తా హాయ్ ఐ ఎట్లా అయితే కుదరదు మిస్టర్ అని చెప్పింది రాజ్యాంగం అందుకే రాజ్యాంగబద్ధంగా నడుచుకోరని చిలక్క చెప్పినట్టు చెప్పాను నేను జగన్మోహన్ రెడ్డి గారికి వయసులో పెద్దవాడుగా చెబుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు రాజ్యాంగాన్ని అట్లా తిరస్కరించకండి మీ సొంత రాజ్యం కాదండి అని చెప్పా విన్నాడా ఇప్పుడేమైంది ఇప్పుడు అక్కడ రాత్రి ఎవరు నా ఫ్రెండ్ చెబుతున్నాడు ఫ్రమ్ హైదరాబాద్ ఆయన రాడండి అన్నాడు ముందు నాకు అర్థం కాల ఆయన ఎవరాయా అనుకున్నాను ఆయన ఎవరాయంటే చెప్పాడు ఆయన రాడండి అంటున్నాడు ఎవరు చెప్పరా బాబు అంటే ముస్లింస్ నవ్వులు నవ్వి చివరకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పోవా ఎందుకు ఆయన ఆయన అన్నీ కూడా ఉంటే అక్కడేం తక్కువ ఉన్నాయా అన్నాడు సరే ఏదేమో నాకు తెలిసి వస్తున్నాడు ఈజ్ కమింగ్ అతను మావాడు చెప్పింది అబద్దం బట్ ఆయన అక్కడేదో పెద్ద బంగ్లాకు ఉన్నారని అక్కడే శ్రీనివాసం ఏర్పరచుకుంటాడని ఈ ఆంధ్రప్రదేశ్ ఆయనకి గెట్టదని రేపు నాలుగో తారీఖు తర్వాత నిర్ణయం తీసుకుంటాడని అన్నారు అది అతను సొంత విషయం స్వవిషయం కనుక గనుక నేను ఇంటర్ఫియర్ అవను మా నాయకుడు మాత్రం తిరుగుటెక్కడ కూడా నాకు తెలిసి వచ్చేస్తున్నాడు ఆయన ఇరవై ఏడవ తారీఖునైట్ ప్లీజ్ ఇరవై ఏడో తారీఖునైతే మా నాయకుడు ఇక్కడికి వచ్చేస్తున్నాడు మా నాయకుడు గురించి ఆమె మేము వెళ్ళేవారు మీ నాయకుడు వస్తున్నాడు లేదో మీరు చెప్పలేదు నాకు తెలియదు అందుకే అడుగుతున్నా అన్ని రోజులు ఒకలాగా ఉండవు అన్ని కాలాలు ఒకలాగా ఉండవు అందుకనే గీత దాటి పరిధి దాటి వెళ్ళదు ఏ పోలీసులు పోలీసులైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సలాములు కొట్టారో ఆ పోలీసులు లాఠీలు చలిపించి అతన్ని బాధటానికి సిద్ధంగా ఉన్నారు మాచెల్లలో తమ్ముడు నీకు అర్థం అవ్వలేదు కదా మరలా చెబుతా నేను ఏ పోలీసులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే ఎమ్మెల్యేకి సలాములు కొట్టారో సెల్యూట్లు చేశారో అదే పోలీసులు మాచెలలో లాఠీలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు ఇతను వస్తే వీపు వాయ కొట్టడానికి అర్థమైందా ఇప్పుడు పోలీసులు ఎప్పుడు చిరకాలం మీతో ఉంటారనుకున్నారు ఉండరండి చట్టానికి అనుగుణంగా నడుస్తారు ఈ రోజున మాచర్లలో ఉన్న నియోజకవర్గం ఉన్న పోలీస్ అంతా కూడా నా ఊరి గోపయ్యలా అంటున్నారు చట్టబద్ధంగా నడుస్తారు ఆ అతనే ఎవరు పిన్నెళ్ళి ఎమ్మెల్యే అయితే మాకేంటి అంటున్నారు ఇప్పుడు అడగండి మీరు ఫోన్ చేసి యూ టాక్ టు ఎనీ పోలీస్ ఫ్రమ్ మాచర్లా ఎమ్మెల్యే అయితే మాకేంటి పిన్నిళ్ళు అయితే మాకంటి చట్టం ప్రకారం తోలు వలుస్తామంటున్నారు అందుకే రాజ్యాంగం సుప్రీం భారతదేశ రాజ్యాంగం ప్రపంచ రాజ్యాంగాల్లో పిన్నిళ్ళు గారు సజ్జలు గారు భారతదేశ రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైన రాజ్యాంగము రిటర్న్ వ్రాతపూర్వకున్న రాజ్యాంగాలు అన్నిట్లో భారతదేశ రాజ్యాంగం అత్యున్నతమైనది అత్యుత్తమమైనది మీకు తెలుసోలేదని మనలో ఒకసారి ఉటంకిస్తూ ఉన్నా వంటంకిస్తున్నానంటే చెబుతున్నాను అని వీజ్ ఇట్ క్లియర్ ఫర్ యూ అందుకే ఏదో అది హైజాకు ఇది హైజాక్ అనొద్దు సిఎస్ ఎవరండి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు మన అబ్బాయి కాదు మన మనిషి కాదు మనం ఏం చెబుతా చెప్పే మనిషి కాదు చంద్రబాబు గారు హైజాక్ చేసి బటన్ నొక్కుతుంటే సిఎస్ ఊరుకుంటారా మీ మనిషి అక్కడ ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవరండి ఆయన ఏ పొజిషన్లో ఉన్నాయి మీ మనిషి కాదు చంద్రబాబు గారు ఈ వెబ్కాస్టింగ్ను హైజాక్ చేసి బటన్ నొక్కుతుంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఊరుకుంటారా రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాజీ డీజీపీ ఇప్పుడు ఏసీబీ చీఫ్ చంద్రబాబు గారు వెబ్ కాస్టింగ్ బటన్స్ నొక్కుతుంటే ఆయన ఊరుకుంటారా కొల్లి రఘురామరెడ్డి గారు ఈ ఐదేళ్లు పోలీసులు అంతా తానే నడిపించిన వ్యక్తి చంద్రబాబు గారిని కేసు లేకపోయినా కూడా సృష్టించి అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టిన ప్రధాన కారకుడు కొల్లి రఘురామరెడ్డి గారు చంద్రబాబు గారు వెబ్కాస్టింగ్ మీటర్లు నొక్కుతుంటే చూస్తూ ఊరుకుంటాడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు బుద్ధి లేని రాత కదా మీ పత్రికలో ఏం తమ్ముడు లేని వ్రాత కాదు నువ్వు గట్టిగా నీ పత్రికలో బుద్ధి లేని వ్రాత రాసిన ఈ పత్రికను రాయి లేదు లేదు నిజమంటావు ఇట్ అంటే పిచ్చి వ్రాతలు రాసి జనంలోకి పంపుతారా మా మధ్యలో సరదాగా ఆ రోజున పోలింగ్ అంతా అబ్జర్వ్ చేస్తూనే రూమ్లో కూర్చున్నారు మా నాయకుడు అందుకని ఇటువంటి అబద్ధాలు మాత్రం ప్రభుత్వం మీద అధికారం మీద ఈరోజు కూడా ఊఈ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్ నావు ఆన్ టుడే యువర్ లీడర్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఈజ్ ద చీఫ్ మినిస్టర్ హూజ్ చీఫ్ సెక్రటరీ యువర్ ఓన్ పర్సన్ ఊఈ డీజీపీ ఆయన ఉన్నారు ఆయన చట్టబద్ధంగా చేసుకున్న ఆయన తీశారు కనుక ఆయన పక్షపాతం తీశారు ఈయన నిష్పక్షపాతాన్ని తను పెట్టారు నాకు తెలిసిన నిష్పక్షపాతంగానే చేస్తున్నారు మరి ఇంకా కాబట్టి కొల్లి రఘురా రఘురామ్ రెడ్డి గారు ఊరుకుంటారా బిటర్ నొక్కితే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఊరుకుంటారా రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఊరుకుంటారా ఆ మాచర్లో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా ఎక్కడున్న మీ మనుషులు ఊరుకుంటారా ఇది అబద్ధ మాటే కదా అసత్యం మాటే కదా అవగాహన లేని మాటే కదా బుద్ధి లేని రాతే కదా ఒప్పుకోండి సారీ అండి మాకు తెలియక రాసాం వరలరామయ్య గారు వెరీ సారీ చంద్రబాబు గారు కూడా మా తరఫున క్షమాపణ చెప్పండి అని అనండి మీకేమైనా నైతిక విలువలు ఉంటే మాకెక్కడ చచ్చాయి నైతిక విలువలు అంటారా మీ ఇష్టం థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్ అన్ దిస్ బొత్స సత్యనారాయణ అనే మనిషి ఓట్స్ వ్యాగన్ అని ఉండేది ఇదివరకు అందులో పదకొండు కోట్లు కొట్టేశాడు నేను కొట్టేయలేదని అబద్ధం ఆడాడు అదే అది నేను తీసుకురాను నేను అది అతని విజ్ఞతకి ఆనాడు చీఫ్ మినిస్టర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర్ రెడ్డి గారికి వదిలేస్తా చెప్పటానికి ఇప్పుడు ఆయన లేడు ఈయన చెప్పడు ఈయన చెప్పినా ప్రజలకు అర్థం అవ్వదు ఆయన ఏం చెబుతున్న బొత్స అర్థం కాకుండా అవగాహన లేమితో మాట్లాడుతున్నారు ఆయన రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తున్నారు కూటమి గెలుస్తూ ఉంది వైకాపా పలాయనం చిత్తగిస్తుందంటే నొక్కడే అర్థమే అర్థం కాదు నాకు తెలిసి అతను న్యూస్ పేపర్లో కూడా చదవడట నాకు తెలిసి చదవలేడట చదవకూడదట అతను నోటుకొచ్చి అతను ఒక్కడే మాట్లాడుతున్నాడు రాష్ట్రంలో ఇంకెవర ఇతను ఎవరు అంబటి మాట్లాడలే రోజమ్మ మాట్లాడలేదు ఏ రాజయ్య మాట్లాడలేదు ధర్మాన మాట్లాడలేదు అన్నాడు పెద్ద గరుస్తాడండి నెల్లూరు నుంచి నర్సరాపేటకు వచ్చాడు అతని పేరండి అనిల్ కుమార్ యాదవ్ పెద్ద గరుస్తాడు మంచి గొంతు అక్కడది అతను అరవట్లేదు ఆ కోడిగుడ్డు మంత్రి అరవట్లేదు ఇక్కడ బొమ్మ బందర్లో ఉన్నాడు బందర్లో ఉన్నాడు అతను అర్థం అవుతుంది అతని మాట కూడా పోయింది నాని ఆయన అరవట్లేదు కొడాలి నానైతే గొంతు మోగపోయింది జోగి రమేష్ ఎక్కడున్నాడో తెలియట్లేదు మాట్లాడలేదు ఎందుకంటే నిజం తెలిసిన తర్వాత ఎవరన్నా ఏమిటో తేలు కుట్టిన తర్వాత ఏం చేస్తారు అబ్బా నొప్పి అనవలసిందే వరల రామయ్యని అనవలసిందే జోగి రమేష్ అని అనవలసిందే కుట్టింది తేలు ఆ నొప్పి విపరీతంగా ఉంటుంది ఆ తేలు కుట్టి దొంగల్లాగా తేలు కుట్టిన దొంగల్లాగా నోరు మూసుకొని కాముగా కూర్చున్నారు బొత్స ఒక్కడే మాట్లాడుతున్నాడు అయ్యా బొత్స మీరు కూడా ఎందుకు మాట్లాడకండి అది వాళ్ళు నేను చెప్పేది వాస్తవం మీరు చెప్పేది అబద్ధం ఓకేనా థ్యాంక్ యూ ఎనీ అదర్ క్వశ్చన్ రైట్